హలో అండి, welcome to my channel. నేను సప్త శనివార వ్రత మహత్యం గురించి ఒక షార్ట్ పెడితే దానికి కామెంట్ వచ్చింది, ఇది ఎలా చేయాలో కూడా చెప్పండి అనేసి. సో దాన్ని ఆ కామెంట్కి రెస్పెక్ట్ ఇస్తూ నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను సప్త శనివార వ్రతం చేశాను. నాకైతే రిజల్ట్ అనేది కనిపించింది, కనిపిస్తుంది కూడా. సో మీరు కూడా సప్త శనివార వ్రతం చేయాలనుకుంటే కామెంట్ చేయండి, ఎలా చేయాలి అనేది నేను చెప్తాను. వ్రత కథలు కూడా నేను నా దగ్గర ఉంది, చదివి నేను రికార్డ్ చేసి పెడతాను. ఈ వ్రతము ఎవరు చేసుకోవాలి అంటే అష్టమ శని కానీ అర్ధాష్టమ శని కానీ ఎవరికైనా ఉంటే, లేదంటే రాబోయే ఇయర్లోనైనా ఎవరికైనా ఉంటే తెలుస్తుంది కదా, మనం యూట్యూబ్లో చూస్తాం కదా రాశి ఫలాల గురించి. సో అలా ఎవరికైనా ఉన్నా, లేదు అని అంటే ఎవరికైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, లేదంటే ఎవరికైనా ఇల్లు సొంత ఇంటి కల నెరవేరాలన్నా, అప్పుల బాధలు తీరాలన్నా, ఎలాంటి పిల్లలు బాగా చదువుకోవాలన్నా, మనకు జాబ్ రావాలన్నా, ఎలాంటి కోరికలైనా ఒకటి కాదు, చాలా వరకు ఈ సప్త శనివార వ్రతం చాలా నిష్టతో కనుక చేస్తే ఫలితం అనేది వస్తుంది. కొందరు అంటారు మాకు రిజల్ట్ రాలేదు అనేసి. మనకు అంటారు కదండి, మనం ఎంత భక్తితో చేస్తే మనకి అంతే ఫలితం ఉంటుంది. సో నమ్మకం ఉండాలి ఫస్ట్. ఏదైనా చేసే అప్పుడు ఒకవేళ మనకు నమ్మకం లేకుండా చేస్తే కనుక మనకు మంచి జరిగినా కూడా అది మనం గుర్తించలేకపోతాం అన్నమాట. సో అందుకనే మీరు ఈ వ్రతం ఎలా చేసుకోవాలి అని కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను కంపల్సరీ చెప్తాను. ఈ వ్రతం వల్ల మాత్రం నాకు చాలా మంచి రిజల్టే ఉంది. ఇప్పటికీ కూడా నేను నార్మల్గా శనివారం ఫాస్టింగ్ ఉండడానికి ఉంటాను. దీనికి మాత్రం కావాల్సినవి ఏంటి అని అంటే 7 నువ్వుల లడ్డూలు చేసుకోవాలి. 7 దీపాలు అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ కలశం కూడా పెట్టుకోవాలి. ఏది కానీ 7 7 లాగా వెయ్యాలి. నెక్స్ట్ ముడుపు కట్టాలి. ఇది కనిపించేది ముడుపు, ఫ్లవర్ పెట్టినాను, అది ముడుపు. నెక్స్ట్ వచ్చేసి మిగతా అన్నీ స్వీట్స్ చేసుకోవడం అనేది దేవుడికి తెలుసు కదండి. మన వల్ల ఎంత అయితే అంతే చేయొచ్చు. కానీ 7 నువ్వుల లడ్డూలు, 7 దీపాలు మాత్రం అది కంపల్సరీ చేసుకోవాలి. నెక్స్ట్ వడపప్పు అంటే నానబెట్టిన పెసరపప్పు, బెల్లం నీళ్ళు, అది పానకం అంటారు కదా, అలా బెల్లం నీళ్ళు. ఇలా చాలా ఈజీగా చేసుకునే వ్రతము, కాకపోతే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. నేనే చేసుకొని నేను ఆ రిజల్ట్ని అనుభవిస్తున్నాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను. నాకు మాత్రం చాలా చాలా మంచి జరిగింది, జరుగుతుంది కూడా, జరుగుతుంది కూడా. అలా నమ్మకంతో ఏదైనా చేస్తే అది మనకు కంపల్సరీ సిద్ధిస్తుంది.
నెక్స్ట్ ఈ వ్రత నియమాలు ఏంటి అని అంటే, మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉదయం చేసుకోవాలి. అంటే ఎవరైనా ఆఫీస్కి వెళ్తారు, అలా ఉదయం వీలు కాదు అని అనుకుంటే రాత్రి సాయంత్రం అలా కూడా చేసుకోవచ్చు, సాయంత్రం చేసుకోవచ్చు.